హాయ్ అండి నమస్తే నా పేరు ఇది మా ఊరు ఆంధ్రప్రదేశ్ నందాల డిస్టిక్ బెదంచర్ల బెత్తంచర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగనల్ అయితే మా ఇంట్లో నా నెంబర్ నైన్ డబల్ ఫైవ్ జీరో టూ త్రీ ఎయిట్ సెవెన్ డబల్ సిక్స్ నా నెంబరు కింద రెడ్డిలో కూడా నా నెంబర్ ఉంటుందండి నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను ఈరోజు మీ ముందు ఒక మంచి వెహికల్ చాలా ఏంటండి మారుతి సుజుకి షిఫ్ట్ జడ్డి ఎయిట్ డీజిల్ వర్షన్ ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ అండి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ బండి ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి ఇప్పటివరకు త్రీనా రెడీని చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఒక్క ఎత్తి అండి ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాగ్ అయితే కాలేదు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఫ్రంట్ బాల్లెట్ నుంచి వెనకాల ఎక్కి వరకు కూడా ఏపీస్ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి అండి జన్యున్ వెహికల్ నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ టైర్ పోషన్ అవుతుందండి ఇంజన్ అయితే ఎక్సలెల్ కండిషన్ అవుతుంది ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ ఆయిల్ చమ్మల్ కానీ ఎటువంటివిధ ఏం లేవు టైమ్ ఇచ్చే చూసుకున్నప్పుడు కూడా కంపెనీ యొక్క టైమిచ్చిన అవుతుందండి ఇంజన్లో ఇంతవరకు స్పాన్ అయితే పెట్టలేదు వెహికల్ అయితే ఎక్సలెన్ కండిషన్ అవుతుంది ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా పిన్ టు పిన్ ఏ వన్ యూ కాస్తాను యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశానండి అక్కడికి వెళ్ళి మీరు ఫుల్ వీడియో కూడా చూడొచ్చు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారండి మరొకసారి చెప్తున్నాను నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి నా నెంబర్ ఫోన్ చేయండి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి ఇంకా మంచి మంచి వెహికల్స్ తక్కువ ఇరణి వెహికల్స్ మీకోసమైతే తీసుకొస్తుంటాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్